హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? పిల్లలిద్దరికీ లంచ్ బాక్సెస్ రెడీ అయిపోయాయండి. ఫూల్ మఖానీ, ఇదేమో yogurt, mango and peach flavour. Multi cereal croissants పెట్టానండి, పంప్కిన్ సీడ్స్, చీజ్ స్టిక్, ఇంకా salted peanuts, oranges, caramel and dark chocolate pretzels అండి అవి. పాపకైతే నేను మష్రూమ్ ఇంకా ఎగ్ వేసి ఫ్రై చేశాను, అది పెట్టాను పాపకి. బాబు తిండు కాబట్టి ఆరెంజెస్ పెట్టానండి బాబుకి. తర్వాత బ్రేక్ఫాస్ట్కి మేతి చపాతీ అయితే రెడీ చేశాను. Methi chapati with almonds and peanut powder తినేసి వెళ్తారు స్కూల్కి. ఇంకా అంతా వంట అయితే రెడీ అయిపోయిందండి. సో సిక్స్ థర్టీ అయింది. పిల్లల్ని ఇంకా లేపి రెడీ చేసేస్తాను. వాళ్ళిద్దరు స్కూల్ బ్యాగ్స్ ఇవి చూసారా, ఈ బొమ్మల్ని తగిలించుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళ వయసు పెరిగే కొద్దీ ఆ బొమ్మల సైజు పెరుగుతూ ఉంటుంది. ఇది మా ఆయన బ్రేక్ఫాస్ట్ బాక్స్ అండి. టైం లేనప్పుడు ఆఫీస్లోనే బ్రేక్ఫాస్ట్ తింటారు. Coffee bottle. అందరూ వెళ్ళిపోయాక స్పిన్నీస్కి అయితే వెళ్ళానండి. స్పిన్నీస్ మా మాల్లో ఉన్న సూపర్ మార్కెట్, ఎదురుగా మాకు మాల్ ఉంది కదా, వెళ్ళి కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చేసాను. ఇవేమో రెండు అవకాడోస్, ఎప్పుడైనా ఫ్రై చేసినప్పుడు దాంట్లోకి సాస్ ఇది. ఇది టర్కీ సలామీ, శాండ్విచ్లో చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి యోగర్ట్ కప్స్ ఇవి. మా ఆయన ఫేవరెట్ కాఫీ పౌడర్. ఇవేమో యోగర్ట్, ఇవి కూడా లంచ్ బాక్స్కే. ఇవేమో చాక్లెట్ చిప్ కుకీస్ అండి, కానీ హెల్తీ స్నాక్ ఇది, మైదాతో చేసినటివి కాదు, ఓట్స్తో చేసినటివి. ఇవేమో చిప్స్ అండి, తక్కువ సాల్ట్ వేసి చేస్తారు. దీంట్లో సిక్స్ ప్యాకెట్స్ ఉంటాయి. ఇదేమో యాక్టిమెల్ ప్రోబయోటిక్ డ్రింక్ అండి, దీంట్లో లెమన్ అండ్ జింజర్ వేశారు, చాలా బాగుంటుంది. చిన్న చిన్నవి మొత్తం సిక్స్ ప్లస్ టూ ప్యాక్స్ ఉన్నాయండి దీంట్లో ప్రోబయోటిక్ డ్రింక్స్ అవి. ఇదేమో లబాన్ అండి. లబాన్ అంటే ఏమీ కాదు, మన లస్సీనే. తర్వాత స్కూల్ పికప్ టైం అయితే అయిపోయిందండి. పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేకి వెళ్ళాను. చూసారా, ఇట్లా స్కూల్ పార్కింగ్ ఏరియా ఏరియాలో రెండు వరుసలతో కార్లు వెళ్తూ ఉంటాయండి.
ప్రతి స్టూడెంట్కి పేరెంట్కి ఒక నంబర్ ఇస్తారండి. ఆ నంబర్ని బేస్ చేసుకొని పిల్లల్ని కారులోకి తీసుకొచ్చి చక్కగా దించేసి వాళ్ళే వెళ్తారు టీచర్స్. అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారండి పిల్లల సేఫ్టీ కోసం. నాకైతే ఇది ఈ మెథడ్ బాగా నచ్చింది. తొందరగా టెన్ మినిట్స్లో స్కూల్ మొత్తం ఖాళీ అయిపోతుందండి. అంత ఫాస్ట్గా, అంత చక్కగా, అంత ప్రాంప్ట్గా చేస్తారు. చూసారా పిల్లల్ని అందరినీ ఎంత బాగా తీసుకొస్తున్నారో. ఏ ఏ కాలంలో కూర్చోవాలో అంతా కూర్చోబెట్టేసి వాళ్ళే తలుపులేసి మరీ పంపిస్తారండి బాయ్ చెప్పి. వీళ్ళందరూ టీచర్సే. ఇంకంతేనండి, బాయ్.